ప్రభుత్వం,ఉన్నతాధికారులు విద్య వైద్యంపై దృష్టి పెట్టాలని, పడిపోతున్న పాఠశాలలపై శ్రద్ధ వహించి పాఠశాలల్లో ఆసుపత్రులలో తగినన్ని పోస్టులు నింపాలని జిల్లా కలెక్టర్ను, ఎమ్మెల్యేను అఖిలపక్ష ఐక్యవేదిక కోరింది. ఈరోజు Gopalpet high school, Buddharam high school, Wanaparthy జిల్లా కేంద్రంలోని తెలుగువాడ హైస్కూల్ సందర్శించారు. ఈ సందర్భంగా అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్ మాట్లాడుతూ గోపాల్పేట హైస్కూల్లో టీచర్లకు ముఖచిత్రం క్యాలెండర్లు పంపిణీ చేసిన తర్వాత అక్కడ పరిశీలన చేయడం జరిగిందని, గోపాలుపేట్ హైస్కూల్లో అటెండర్లు, పీటీలు ఒక్కొక్కరే ఉండి ఇబ్బందిగా ఉందని, స్కూల్ కూడా అభివృద్ధి చేయాలని కోరారు. అలాగే బుద్ధారం స్కూల్లో కొన్ని రూముల పైకప్పు పడిపోతుందని, స్కూల్ దీనావస్థితిలో ఉందని, వెంటనే దానికి సంబంధించిన నిర్మాణం చేయాలని, అక్కడ విద్యార్థులకు చాలా కష్టంగా ఉందని, ఒకవేళ మరిచిపోయి ఆ రూముల దగ్గరికి వెళ్తే పైన పడే ప్రమాదం ఉందని తెలిపారు. వనపర్తి తెలుగువాడ స్కూల్ ఈ మధ్యనే సందర్శనార్థం వెళితే స్కూలు చాలా ఇరుకుగా ఉందని, నేను చదివినప్పుడు ఎలా ఉందో అలాగే ఉందని తెలిపారు. మా స్కూలు విస్తరించాలని, అక్కడ విద్యార్థులకు ప్రార్థన స్థలం ఇబ్బందిగా ఉంటే ఎమ్మెల్యే మేఘారెడ్డి ద్వారా ఫోన్ చేయించి ఇబ్బందిగా ఉన్న ఆ స్థలాన్ని జెసిబిలతో శుభ్రం చేయించడం జరిగిందని, ఆ పాఠశాల హెచ్ఎం టీచర్లు ఎమ్మెల్యేకి కృతజ్ఞతలు తెలిపారని ఈ సందర్భంగా సతీష్ యాదవ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐక్యవేదిక నాయకులు, టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
మంచిగా బందోబస్తు కట్టింది ఇది. మొత్తం జాలిగిల్లి పెట్టి మంచిగా ఉన్నదిలే.
ఉమ్.
కానీ
అదే చాలా బాగుంది కానీ
ముందర చూస్తే అపియరెన్స్ మంచిగా ఉంటుంది,
అదే లోపలికి వస్తే చాలా ఘోరంగా ఉంది పరిస్థితి.
లోపలికి వస్తే బయట
పైన పట్టణంలో ఉండటం.
లే. ఇది దీనికి డబ్బులు కూడా వచ్చిండే అప్పుడు. ఆ రెండు రూములు బాగుంది లాస్ట్. ఈ గోడ బాగుంది, ఈ గోడ బందోబస్తు, లోపల చెట్టు బాగలేదు.
ఇదే కానీ లోపల లోపల పడిపోతుంది. అది
అంటే అప్పుడు 85లో కూడా దీని కొరకని ఓపెన్ చేసినట్టు లేవు, ఇది పాత దాంట్లో ఓపెన్ చేసినట్టు కదా సార్.
ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని రూమ్లు పనిచేస్తుంది?
ఏం లేదు, 85లోనే ఇది మొత్తం కట్టింది.
శిలాఫలకం.
ఎన్ని రూమ్లు పనిచేస్తున్నాయి?
ఇప్పుడు మనకు సరిపోయినా ఉన్నది. ఇప్పుడు ఈడ 10th class ఉంటుంది, అవతల రెండు.